ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తతితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, భగవంతుడు మనందరికీ మంచి జన్మనివ్వడమే కాదు, శాస్త్రాన్ని కూడా మనకు అందించాడు. శాస్త్రం మనందరికీ బంధాలన్నింటినీ ఎలా తప్పించుకోవాలో, ముక్తిని పొందడానికి కావలసిన మార్గం ఏమిటో మనకి తెలియచేశాడు స్వామి శాస్త్రంలో. ఇదం కురు ఇదం మాకార్షిహి, ఇది చెయ్యి ఇది మాను అని మనకి చెప్పాడు. అసలు ఏది చెయ్యాలో ఏది మానాలో ఏముందో మనం చూస్తేనే కదా మనకి తెలిసేది. అవేమీ చూడము, మనకి తోచింది మనం చెప్తాం. ఎప్పుడూ ఒక మాట మీకు చెప్తాను, జాగ్రత్తగా శ్రవణం చేయండి అని మన పెద్దలు చెప్తున్నారు. పెద్దలు చెప్పినటువంటి ఆచరణని వదిలిపెట్టేసి శాస్త్రాలని బోధించినటువంటి క్రమాన్ని కూడా నాకు అవసరం కాదని తన్నెంజిల్ తోత్తినదే సొల్లి ఇది శుద్ధ ఉపదేశ వరవాత్తదన్బర్, ఇదే శుద్ధ ఉపదేశం అని ఎవరైనా కనుక చెప్తే అలాంటి వాళ్ళని మూర్ఖరావార్ అని మన మనవాళ్ళ మామూలు అంటారనమాట. అలాంటి వాళ్ళని మూర్ఖులు అంటారు. అందువల్ల ఏదైనా శాస్త్రం చెప్తున్న దాన్ని మనం జాగ్రత్తగా వినాలి, పెద్దల ద్వారా తెలుసుకోవాలి, దాన్ని మనం ఆచరించాలి. దాన్ని మనకు అందిస్తున్నాడు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో. ఆరో అధ్యాయానికి ఆత్మ సంయమ యోగము అంటారు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి అధ్యాయాన్ని మనకి అందిస్తున్నాడు. అంటే ఆత్మప్రాప్తికి ఏం చేయాలి దాన్ని మనకి తెలియజేస్తున్నాడు. అంటే కర్మయోగ నిష్టని చాలా ప్రధానంగా పరమాత్మ చెప్పాడు, మనం శ్రవణం చేశాం. జ్ఞాని గొప్పవాడా కర్మయోగి గొప్పవాడా అంటే, అయ్యా కర్మయోగంలోనే జ్ఞానం కూడా అంతర్భవించుందయ్యా. ఏ పని చేయాలన్నా ఎవరైనా సరే తెలుసుకోకుండా అప్రయత్నంగా చేయరు కదా. ఏదో చేయబోయి పులిహార చేయడు, ఏదో చేయబోయి పప్పుచారు పెట్టడు కదా. అనుకునే చేస్తారు కదా, ఇది చెయ్యాలి, ఇది వండాలి, లేదు నేను ఇక్కడికి వెళ్ళాలి అని అనుకుంటాడు తప్ప రైల్వే స్టేషన్కి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలో అని అడిగారట. ఏమో తెలియదండి. మరి ఎక్కడికి వెళ్తావు? ఏదో ఒక ట్రైన్ ఎక్కుతానండి. ఏదో ఒక ట్రైన్ ఎక్కి ఎక్కడికి చేరాలి? నీకంటూ ఒక గమ్యం ఉండాలి కదా. అందువల్ల చూడండి, రైల్వే స్టేషన్కి వెళ్ళాడంటే అప్రయత్నంగా వెళ్ళాడు కదా. వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి ఎక్కాలంటే ఎక్కడికో అక్కడికి చేరాలనే జ్ఞానం అయితే ఉంది కదా. అందువల్ల జ్ఞానం అనేది ప్రతి వారికి అందులో చేసే పనిలో అంతర్భవించి ఉంటుంది.
పలానా చోటకి వెళ్ళాలి అని రైల్వే స్టేషన్లోనో బస్ స్టాండ్లోనో ఎయిర్పోర్ట్లోనో ఎన్నో ఫ్లైట్స్ లేకపోతే ట్రైన్స్ బస్సులు ఉన్నా వాడు వెళ్ళాల్సిన ఊరికే టికెట్ తీసుకుంటాడు తప్ప వేరే తీసుకోడు కదా. తీసుకున్నాక వెళ్ళాల్సిన దానికే ఏ గేట్ నెంబర్ చెప్పారో ఆ గేట్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు తప్ప బయట గేట్ దగ్గరికి వచ్చి కూర్చోడు కదండి. అందువల్ల జ్ఞానం అనేది తప్పకుండా ఉంటుంది కర్మలో. ఇది మనకి తెలియజేశారు. అందువల్ల కర్మయోగం చాలా ప్రధానము. కర్మను ఎవరు కూడా త్యజించడానికి వీల్లేదు అని స్వామి తెలియజేశాడు. మరి ఈ ఆత్మ సంయమ యోగం ఏం చెప్తుంది, యామునాచార్య స్వామి ఏం చెప్పారో ఒకసారి అందరం కూడా అనుసంధానం చేద్దాం. ఒకసారి శ్లోకాన్ని మేము చెప్తూ ఉంటాం, అందరం కలిసి అందాం. ఓం అస్మద్గురుభ్యో నమః.
గురుభ్యో నమః.
యోగాభ్యాస విధిర్యోగి
యోగాభ్యాసవిధిర్యోగి
చతుర్థా యోగ సాధనం
చతుర్థా యోగ సాధనం
యోగ సిద్ధి
యోగసిద్ధిః
స్వయోగస్య
యోగస్య
పారమ్యం షష్ఠ ఉచ్యతే.
పారమ్యం షష్టముచ్యతే.
ఇది మనకి ఆరవ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. ఆత్మను దర్శించాలి అనుకుంటే ఎవడైతే ఆ కర్మ చేస్తాడో దానికే పేరు యోగం అని పేరు. దాన్ని ఎలా చేయాలో దాన్ని అలవర్చుకోవడానికి కావాల్సినటువంటి పద్ధతులు ఏమిటో తెలియజేశాడు. అవి నాలుగు రకాలుగా ఉంటాయట. అంటే కర్మయోగంలో అంటే యోగాభ్యాసం చేసే యోగి చేసేటటువంటి నాలుగు రకాలైన విధుల్ని తెలియచేస్తాడు కృష్ణ పరమాత్మ ఇందులో. ఆ యోగ సిద్ధి అన్నింటిలో కంటే పరమాత్మకి చాలా ఇష్టమైనదేదో దాన్ని కూడా తెలియచేస్తాడు. పారమ్యం షష్ఠ ఉచ్యతే. నాలుగు యోగాలు చెప్పి, నాలుగు రకాలైన యోగుల యొక్క విధానాలు చెప్పి, చివరికి తనేంటో తను మనకి చెప్పాడనమాట. అది మనకి తెలియజేస్తాడు ఇందులో. అలాంటి యోగం చేసేవాడు పరమాత్మతో సముడవుతాడు. అంతకంటే కూడా ఇంకా గొప్పగా వాడు ఆ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందుతాడు అని భగవంతుని వలె వాడు ఉండడమే కాకుండా అందరికంటే అన్నిటికంటే కూడా వాడు చాలా గొప్పవాడు అవుతాడు అని తెలియచేసేది ఈ అధ్యాయం అన్నమాట. ఇందులో కృష్ణ పరమాత్మ చెప్తూ చాలా అందంగా చెప్తాడు. అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ ననిరగ్నిర్ నచాక్రియ అంటూ పరమాత్మ చాలా అందంగా తెలియజేస్తాడు. ఏ పని చేసినా భగవద్ ఆరాధనా రూపంగా కర్మలు ఆచరించాలి. అంటే స్నానం చేస్తున్నాం, అది భగవంతుని ఆలయాన్ని కడుగుతున్నట్టు భావించమంటారు మన జీయర్ స్వామి వారు. అలాగే భోజనం చేస్తున్నాం, లోపల ఉన్న అంతర్యామికి ఆరగింపు పెడుతున్నాం. ఇంకా పౌడర్ రాసుకునే వాళ్ళు, ఇంకా మిగతా ఏవో రంగులు వేసి దిద్దుకునే వాళ్ళు కూడా భగవంతుని ఆలయానికి నేను డెకరేషన్స్ వేస్తున్నా అని భావించమంటారు మన స్వామివారు. అందువల్ల అది భగవద్ ఆరాధనా వేషం అంటారు. ఇలా భగవద్ ఆరాధనా వేషంగా ఎవరైతే కర్మం చేస్తారో వాళ్ళు ఫలాన్ని కోరరు, కర్మ చేస్తారు. ఇప్పుడు చూడండి, యజ్ఞయాగాది కర్తవ్యాలు అనేవి మనకి విధించాడు పరమాత్మ. అవి ఎప్పుడు ఎవరు వదలడానికి వీల్లేదు అని గీతలోనే స్వామి చెప్పాడు. యజ్ఞో దానం తపశ్చైవ పావనాని మనీషిణాం. మనుషులందరినీ పునీతం చేసేవి ఏమిటి? యజ్ఞము, దానము, తపస్సు. అందుకని వీటిని ఎప్పుడు వదలొద్దు అన్నాడు స్వామి. యజ్ఞ దాన తపకర్మ నత్యాజ్యం కార్యమేవ తత్. వీటిని అసలు వదిలిపెట్టకండి, యజ్ఞం చేయండి, దానం చేయండి, తపస్సు చేయండి, వీటిని వదిలిపెట్టకండి అన్నాడు. అందువల్ల ఇవి చెయ్యాలి. మరి చేస్తే ఏదో ఫలమైతే కోరే చేస్తాడు కదా ఎవడు చేసినా. కానీ ఆ ఫలాన్ని కోరకుండా ఆశించకుండా ఎవరైతే కర్మని చేస్తారో అది కూడా భగవంతుని కైంకర్యంగా ఆచరిస్తారు. అలాంటి వాడు నిజమైనటువంటి కర్మయోగి, జ్ఞానయోగి అవుతున్నాడు. అలా కాకుండా ఇక్కడ నిరగ్ని, నేను అగ్నిహోత్రాన్ని చేయను, నాకు హోమాలు అక్కర్లేదు, నాకు పూజలు అక్కర్లేదు అనేవాడు వాడు జ్ఞానయోగి కాడు, కర్మయోగి కాడు, వాడు కర్మభ్రష్టుడు అవుతాడు అని మనకి చెప్తున్నారు అనమాట. అందువల్ల గీతలో మొదటి అధ్యాయంలోనే మనకి స్వామి తెలియచేసేస్తున్నాడు. అంటే ఈ ఆరో అధ్యాయంలో ననిరగ్నిర్ నచాక్రియ, అందువల్ల క్రియ అంటం వల్ల వాడు కర్మయోగి నిష్ఠుడు అనే దాన్ని కూడా తెలియజేస్తున్నాడు అనమాట. అందువల్ల వాడు కర్మయోగి నిష్ఠుడు కాడు, అలాగే వాడు జ్ఞానయోగి నిష్ఠుడు కాడు అని చెప్పాడు. మరి ఈ లోకంలో నిజమైనటువంటి సన్యాసం అంటే ఏమిటి? దేని సన్యాసం అంటే ఆత్మ యాథాత్మ్య జ్ఞానము, జ్ఞానయోగం అంటాం కదా. ఆ జ్ఞానయోగం మనిషి పొందాలి. అయితే అటువంటి దాన్ని తెలియజేస్తూ యోగంతం విద్ధి పాండవ అయినా తెలుసుకో అని చాలా అందమైనటువంటి భావాన్ని మనకి తెలియజేస్తాడు. ఆత్మ యాథాత్మ్య జ్ఞానం అనేదే మనకి అవసరం. అది కాకుండా గనక ఎవరైతే గనక ఈ దేహమే ఆత్మ అనే స్థితిలో ఉంటారో ఆ భ్రాంతిని పోగొట్టుకోవడానికి యోగం అనేది ఉపయోగపడుతుందని యోగివి కమ్మని ఆహ్వానిస్తాడు ఇందులో కృష్ణ పరమాత్మ.
యోగయుక్తో భవ, యోగయుక్తుడివి కావయ్యా, నువ్వు యోగివి కా అన్నాడు. ఎందుకంటే యోగి అయితే ఏం చేస్తాడు? యోగ చిత్త వృత్తి నిరోధ అని మనకి శాస్త్రం చెప్తుంది. అంటే యోగం చేయడం వల్ల మనస్సు యొక్క రోగాలన్నీ తగ్గిపోతాయి. చిత్తవృత్తి, మనస్సే కదా అన్నిటికీ ప్రధానం. ఆ మనస్సుని నియమనం చేయడానికి కావలసినదే యోగము అంటారు. అందువల్ల ఉద్ధరేద్ ఆత్మనాత్మానం అంటూ స్వామి చాలా అందంగా చెప్తాడు. నువ్వు యోగం కనుక చేసావా, ఈ నీ మనస్సును నువ్వు నియమనం చేయగలిగే స్థితి కలుగుతుంది అబ్బాయి. అందువల్ల నీ మనస్సును నువ్వు ఎప్పుడైతే నియమనం చేసుకున్నావో నీ మనస్సే నీకు బంధువు అవుతుంది. ఆత్మైవ హ్యాత్మనో బంధు. ఇక్కడ ఆత్మశబ్దానికి మనస్సు అని పేరు. నీ మనస్సు నీకు బంధువు అవ్వాలి అంటే చక్కగా నీ యోగాన్ని చక్కగా క్రమంగా చెయ్యి అని యోగక్రియ అని చెప్తాడనమాట, ఉపదేశించబోతున్నాడు. అందువల్ల ఒకవేళ గనక నువ్వు అది చేయలేదా, నీకు ఆ మనస్సే శత్రువు అవుతుంది. ఆత్మైవ రిపురాత్మనః. అందువల్ల నీకు అదే శత్రువు అవుతుంది అబ్బాయి. అందువల్ల నువ్వు చక్కగా చెయ్యి, దీన్ని కనుక చేస్తున్నట్లయితే మంచిది అంటూ వాటి వివరాలన్నింటినీ చెప్తాడు. ఇది చేస్తే కలిగే ప్రయోజనం ఏమిటి అంటే మనస్సు ప్రశాంతమవుతుంది, పరమాత్మ యొక్క స్థితిని వాడు చక్కగా పొందగలుగుతాడు అనే దాన్ని వివరిస్తూ స్వామి చాలా అందంగా చెప్తాడు ఇందులో. అందువల్ల ఒక్కొక్క యోగి ఎలా ఎలా వాళ్ళ యొక్క నియమాలు ఉంటాయి, వాళ్ళు ఏం చేస్తారు, అసలు యోగం సిద్ధించాలంటే ఏమిటి, యోగం సిద్ధించాలంటే ఏం చేయాలి అంటే నాతి అనస్నతస్తు, వాడు అతిగా తిన్నా అసలు తినకపోయినా యోగం అనేది కుదరదు. అలాగే అందరితో కూర్చుని ఎప్పుడు కబుర్లు చెప్పినా ఆ యోగం యోగు యోగంలో ఉండేవాడికి ఆ యోగ నిష్ట పోతుంది. అందువల్ల యోగ నిష్ట కలిగిన వాడు ఎలా ఉండాలి, వాడి స్థితి ఏమిటి అని చెప్తూ వాడు చెప్తున్నారు. అంటే అందువల్ల అతి నిద్ర పనికిరాదు, స్వల్ప నిద్ర పనికిరాదు. ఎందుకంటే బాగా ఎప్పుడు నిద్రపోతూనే ఉన్నాడు అనుకోండి, ఆ నిద్రపోతూ ఉండేవాడికి యోగం మీద నిష్ట ఉంటుంది, వాడు కళ్ళు మూసుకున్నా నిద్రపోతుంటాడు. వాడు అసలు నిద్రపోలేదనుకోండి, యోగంలో కూర్చుంటే పైనుంచి కింద పడతాడు, ఎందుకంటే తూలి, అందువల్ల నిద్ర ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. అందువల్ల నచాతి స్వప్నశీలస్య జాగ్రత్తో నైవ అని చెప్తున్నాడు స్వామి ఇందులో. అబ్బాయి మరీ ఎక్కువ నిద్ర పనికిరాదు, అసలు నిద్ర లేకపోయినా పనికిరాదు. అలాని అస్సలు తినకుండానూ ఉండకూడదు, అలాని పీకల దాకా తిని కూర్చోకూడదు. మరి ఎలాంటి యోగం చేయాలంటే, అంటే యోగం చేయడానికి ఒక పద్ధతిని చెప్పాడు. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః.
యోగి అయిన వాడికి దుఃఖం ఎప్పుడు కలగకుండా ఉంటుందంటే, యోగం సిద్ధించాలంటే ఏం చేయాలంటే మితాహారాన్ని భుజించాలి అని ఆహార నియమాన్ని చెప్పాడు. ఆహార విహారాదులు ఇవి చాలా ప్రధానం అన్నమాట. ఎక్కడ పడితే మన జీయర్ స్వామి ఎప్పుడు చెప్తారు, ఎక్కడ పడితే అక్కడ, ఎంత పడితే అంత, ఎలా పడితే అలా తినకుండా గనక ఉంటే చాలు వాడి యోగం సిద్ధిస్తుంది. ఏది తినాలి అని చెప్పారో మనకి అదే మన ఆహారాన్ని భుజించాలి. ఇలా ఎవరైతే గనక చక్కగా చేస్తారో అలాంటి వాడు చక్కని యోగ సిద్ధిని పొందగలుగుతాడు అని యోగం యొక్క స్థితిని వర్ణిస్తూ ఎక్కడెక్కడైతే గనక నీ మనస్సును నువ్వు కంట్రోల్ చేయాలో దాన్ని కూడా చెప్తాడు. ఎందుకంటే మనస్సుని కంట్రోల్ చేయడం చాలా కష్టం. మనస్సులో మనం ధ్యానం చేస్తూ కూర్చున్నాం అనుకోండి, అది ఎడిపోతుందో తెలియదు. మరి వెళ్ళే చోట అన్నిటికీ ఇప్పుడు నేను దేవుని ధ్యానం చేయాలని కూర్చున్నా, కూర్చుంటే నా మనస్సు ఎక్కడో ఏవో చూస్తుంది. మరి చూస్తే ఎలాగండి మరి పరిస్థితి అంటే, ఏం పర్వాలేదయా, యతో యతో నిశ్చలతి మనశ్చంచలం అస్థిరం తతస్తతో నియమ్యేతత్ ఆత్మన్యేవ వశం నయేత్ అంటూ ఆత్మని ఎలా వశం చేసుకోవాలో అందంగా తెలియజేస్తాడు స్వామి ఇరవై ఆరో శ్లోకంలో. నీ మనస్సు ఎక్కడికి వెళ్తుందో ధ్యేయ వస్తువుని వదిలి, అంటే కృష్ణ పరమాత్మని ధ్యానం చేస్తున్నావు, నికృష్టమైన స్థానానికి పోయింది, అక్కడికి వెళ్ళిందనుకో ఛీ అని జపాన్ని ఆపకు, వెంటనే కృష్ణుడిని అక్కడ పెట్టు అంటారు స్వామివారు. అంటే నీ భావాన్ని మార్చు. కృష్ణ నాకు దీన్ని నువ్వు చూపిస్తున్నావా, ఓహో దీంతో రమించాలని నువ్వు ఇలా భావిస్తున్నావు అంటే నువ్వే కదా ఇందులో ఉంది, నువ్వే అని ఆ కృష్ణుడిని చూడటం మళ్ళీ ఆరంభించామనుకోండి, కృష్ణుని తలుచుకోగానే అక్కడ అది మాయమై కృష్ణుడు వస్తాడు. బజార్కి వెళ్తే బజార్, ఫ్లవర్ షాప్కి వెళ్తే ఫ్లవర్ షాప్, ఎక్కడ వెళ్తే అక్కడ ఆయన గురించే భావించండి, అక్కడికి ఆయన తీసుకురండి అని స్వామి చెప్తుంటారు. అలాగా మనస్సును నియమం చేసేటటువంటి పద్ధతిని చెప్తూ యోగి అనేవాడు ఎలా కూర్చోవాలి, ఎలా ఆసనం వేసుకోవాలి, శిరస్సుని ఎలా పెట్టాలి అనే దాన్ని అంతా కూడా చెప్తూ ఆ వాళ్ళ యొక్క స్థితులు చెప్తాడు. అన్ని చోట్ల అంతటా పరమాత్మను దర్శించే వారి స్థితి ఒకటి చెప్తాడు. నన్ను అన్ని చోట్ల చూడటమే కాకుండా నేను అతన్ని చూస్తాను, అతను నన్ను చూస్తాడు, చూడకపోవడం అనేది ఉండదంటూ యోమాం పశ్యతి సర్వత్ర సర్వంచ మయి పశ్యతి అంటూ అన్ని అన్ని శరీరాల్లో ఉన్న ఆత్మల లోపల ఉండే పరమాత్మను వాడు చూస్తాడట. అలా పరమాత్మతో ఎప్పుడూ సంవాదం చేస్తూ ఉంటాడట యోగి. అలాంటి స్థితి కలిగిన వాళ్ళు ఉంటారు. అలాగే సర్వభూత స్థితం యోమాం భజత్యేకత్వమాస్థిత. అలాగే అంతటా వాళ్ళు యోగంతో ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం జ్ఞానం అనేది తగ్గకుండా వాళ్ళు తమ జ్ఞానంతో ఆ పరమాత్మను దర్శిస్తూ ఉంటారే, అలాంటి వాళ్ళ యొక్క యోగం సామాన్యమైంది కాదు.
వాళ్ళు ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున అంటూ అర్జునుడికి చెప్తాడు. లోకంలో ఉండేవాడు వీడు తక్కువ వాడు ఎక్కువ అనేది లేకుండా అందరి పట్ల సమదర్శనం చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళు వా ఎవరికైనా సుఖం కలిగినా దుఃఖం కలిగినా ఏదైనా సరే వాళ్ళు తమకు కలిగిన వాటిని కూడా సుఖ దుఃఖాల్ని ఏ రకంగానూ వాళ్ళు భావించరు. అలాంటి సమదృష్టి కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు గొప్పవాళ్ళయ్యా. వాళ్ళకి జ్ఞానాకారమే తప్ప ఎవరైనా ఇళ్లల్లో ఆ జాత జాతం కలిగిందంటే పుత్రుడు పుట్టారు, లేదు ఎవరైనా వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళది ఏది కలిగినా అక్కడ వాళ్ళకి పరమాత్మ యొక్క సందర్శనమే తప్ప ఇతరమైనటువంటి భావజాలం ఏమి వాళ్ళకి ఉండనే ఉండదట వాళ్ళకి. అలాంటి యోగుల యొక్క స్థితిని చెప్తాడు. ఇవన్నీ చెప్పిన తర్వాత వామ్మో ఇవన్నీ నాకెక్కడ వస్తాయి కృష్ణ, నా మనస్సు చాలా చంచలం, చంచలం హి మన కృష్ణ ప్రమాది బలవదృఢం అంటూ కృష్ణ నా మనస్సు చాలా చంచలం, వాయోరివ సుదుష్కరం అంటాడు. విసినకర్రతో గాలిని ఆపగలుగుతామా? ఎలా అయితే కనుక ఆపడం కష్టమో నా మనస్సు కూడా చాలా కష్టంగా ఉంది కృష్ణ, ఇది ఎలాగా నేను సాధించగలుగుతా అంటే అబ్బాయి నువ్వేం బాధపడకు, అభ్యాసం చెయ్యి, వైరాగ్యంతో నువ్వు సాధించగలుగుతావు. అభ్యాసేనత కౌంతేయ వైరాగ్యేన చ గుహ్యతే. వైరాగ్యం అంటే దేని ఎందైతే ఇష్టం ఉందో అంటే ఆ పరమాత్మ యందు ఇష్టాన్ని పెంచుకోవాలి, మిగతా వాటి మీద రక్తిని తగ్గించుకోవాలి, అలాగే అభ్యాసం చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే నువ్వు చక్కగా ఆ స్థితిని పొందుతావు అని కృష్ణ పరమాత్మ చెప్తాడు. మరి కృష్ణ చేస్తే గనక ఒకవేళ జారి పడిపోతేనో అంటే ఏం పర్వాలేదో, నువ్వు చేసే యోగంలో ఎవడైనా సరే యోగి అయిన వాడు ఇలాంటి యోగాన్ని చేసినప్పుడు ఆ యోగంలో వాడు భ్రష్టుడు అంటే జారిపోయినా వాడికి ఏ ఇబ్బంది లేదు. అలాంటి వాడు మళ్ళీ ఎంతవరకు యోగం చేశాడో ఆ తర్వాత అక్కడి నుంచి వాడు యోగం చేయడానికి వీలుగా శుచీనాం శ్రీమతాంగే యోగ భ్రష్టోభిజాయతే. యోగ భ్రష్టుడైన వాడు మళ్ళీ ఉత్తమమైనటువంటి సంప్రదాయంలో ఉత్తమమైన వంశంలో పుట్టి అక్కడి నుంచి ఆ యోగాన్ని ఆరంభిస్తాడు. వాడు చక్కగా తాను జన్మని సార్థకం చేసుకుంటాడు అని స్వామి తెలియజేస్తాడనమాట. అందువల్ల అది చాలా గొప్పది. అందువల్ల యోగం యొక్క ప్రభావాన్ని చెప్తూ తపస్సులు చేసే వాళ్ళందరికంటే కూడా జ్ఞానం చేసే వాళ్ళందరికంటే అధికం అంటూ కర్మ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళందరికంటే కూడా గొప్పవాడు ఎవడంటే ఈ యోగి. అందువల్ల నువ్వు యోగి, తస్మాత్ యోగి భవ, ఓ అర్జున నువ్వు యోగివి కావయ్యా. ఎందుకంటే తపస్సులంటే చాంద్రాయణాది వ్రతాలతో శరీరాన్ని శుష్కింప చేసుకుంటూ ఉంటారు అలాంటి వాళ్ళు. అలాగే ఆత్మజ్ఞానం ఏదైతే ఉందో దానికంటే ఇతరమైన జ్ఞానాలు ఏవైతే ఉన్నాయో వాటి చేతను, అలాగే కేవలం కామ్యకర్మలన్నీ ఆచరిస్తూ వాటి చేత నేనేదో పురుషార్థాన్ని పొందుతానంటూ చేసేవాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ యోగాన్ని సాధిస్తుంటారు. కానీ వీళ్ళందరికంటే కూడా అంటే తపస్సంపన్నులు కావచ్చు, జ్ఞానులు కావచ్చు, కర్మలు చేసేవారు కావచ్చు, వీరందరికంటే కూడా అధికుడు ఎవడంటే యోగాభ్యాసం చేసేవాడు. అంటే యోగాభ్యాసం అంటే ఆసనాలు వేయటం కాదండి. యోగం అంటే కూడిక అని అర్థం. ఆ పరమాత్మతో కూడి ఉండటం, ఆయన్ని మనస్సులో భావిస్తూ ఆయనతో రమించటం, అలాంటి యోగాభ్యాసి అందరికంటే అధికుడు. యోగినామపి సర్వేషాం మద్గతే అంతరాత్మన అంటూ కృష్ణ పరమాత్మ అందరికంటే కూడా చాలా గొప్పవాడు ఈ యోగియ్య. అందువల్ల ఈ యోగులందరిలో కంటే గొప్పవాడు ఎవరు? వీళ్ళు నలుగురు కంటే కూడా గొప్పవాడు నా యందే మనస్సు పెట్టి ఎవడైతే కనుక ఉంటాడో అలాంటి వాడు నాకు చాలా ఇష్టడు. నువ్వు చక్కగా నువ్వు అలాంటి యోగివికా అని కృష్ణ పరమాత్మ ప్రేరేపిస్తాడు ఈ అధ్యాయంలో. ఆరవ అధ్యాయం అన్నమాట. ఆత్మ సంయమ యోగము అంటారు. అటువంటి గొప్ప వైభవాన్ని ఒక చిన్న శ్లోకంలో మనకి అందించారు యామునాచార్య స్వామి. ఒకసారి ఆ శ్లోకాన్ని చదువుకొని మనం పై కార్యక్రమానికి వెళ్దాం. యోగాభ్యాస విధి
యోగాభ్యాసవిధిః
యోగీ చతుర్థా యోగ సాధనం
యోగి చతుర్థా యోగ సాధనం
యోగ సిద్ధి
యోగసిద్ధిః
స్వయోగస్య
స్య పారమ్యం
పారమ్యం షష్ఠ ఉచ్యతే.
షష్ఠ ఉచ్యతే.
శ్రీమద్యామునమునయే నమః.
శ్రీమద్యామునమునయే నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమన్నారాయణ రామానుజయతిభ్యో నమః.
శ్రీమన్నారాయణ రామానుజయతిభ్యో నమః.
ఓమస్మద్గురుభ్యో నమః.
గురుభ్యో నమః.
జై శ్రీమన్నారాయణ.